Hi hello all, welcome to my channel. నేనైతే ఈరోజు హెయిర్ బూస్టింగ్ లిక్విడ్ అయితే మీకు చేసి చూపిస్తాను చూడండి. ఇది యూస్ చేయడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ అనేవి మీకు ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే కనుక మీకు తెలిసిపోతుంది. అండ్ అలాగే మనం ఆకు యూస్ చేసినప్పుడు ఇలా హెయిర్కి పొడి పొడిగా ఉంటుంది కదా, అలా కూడా ఉండకుండా యూజ్ అవుతుంది. ఈ వీడియోలో మీకు ఏ ఏ ఇంగ్రీడియంట్స్ యూస్ చేయడం వల్ల ఏమేం లాభాలు ఉంటాయో. కరివేపాకు యూస్ చేయడం వల్ల జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది, జుట్టు కుదుళ్లను బలపరుస్తుంది, జుట్టు ఒత్తుగా నల్లగా మెరిసేలా చేస్తుంది, జుట్టు తెల్లబడడాన్ని అరికడుతుంది, జుట్టు దురద వంటి స్కాల్ప్ సమస్యలను కూడా అరికడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన మందారం ఆకు. మందారంలోని ఫ్లేవనాయిడ్స్ హానికరమైన యూవీ కిరణాల నుంచి మన జుట్టుని రక్షిస్తాయి. దీనిలో అద్భుతమైన శీతలీకరణ లక్షణాలు శిరోజాలను రిలాక్స్ చేస్తాయి. మందారంలోని జిగురు పదార్థం పొడి స్కాల్ప్ను మెడిసిన్ లాగా పనిచేస్తుంది. దీనిలో శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు జుట్టు రాలే సమస్యలను పరిష్కరిస్తాయి. ఇంకా ఎన్నో. నెక్స్ట్ వచ్చేసి గోరింటాకు. ఈ గోరింటాకు యూజ్ చేయడం వల్ల జుట్టు పెరుగుదలకు, ఆరోగ్యానికి అండ్ జుట్టు కుదుళ్ళు బలపడి చుండ్రు తగ్గి జుట్టు రాలడం నియంత్రించబడి జుట్టు సహజంగా నల్లగా ఒత్తుగా పెరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి వేపాకు. ఈ వేపాకులో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉండటం వల్ల పేనులను, దురదలను తగ్గిస్తుంది. అండ్ అలాగే జుట్టు పెరుగుదలను ప్రోత్సహించి మరియు చుండ్రును కూడా తగ్గిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి గుంటగలగరాకు, అదేనండి భృంగరాజ్. జుట్టు రాలడం తగ్గి జుట్టు పెరుగుదలకు ఒత్తుగా నల్లగా మారడానికి సహాయపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి కలబంద, అదేనండి అలోవెరా. దీన్ని యూజ్ చేయడం వల్ల జుట్టు మృదువుగా ఒత్తుగా మారడానికి, జుట్టు రాలడాన్ని తగ్గించడానికి చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మెంతులు. మెంతులు యూజ్ చేయడం వల్ల మనకు హెయిర్ గ్రోత్ అనేది చాలా ఉంటుంది. అలాగే మెంతుల్లో folic acid, niacin, amino acids జుట్టు కుదుళ్లను బలపరుస్తాయి. అలాగే జుట్టు చుండ్రు నివారణకు, జుట్టును బలపరచడానికి దీన్ని యూజ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి పెరుగు. పెరుగు అనేది మనకు కండిషనర్గా పనిచేస్తుంది, చుండ్రు తగ్గిస్తుంది, జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. ఇప్పుడు తీసుకున్న అన్ని ఆకులను మనం మంచినీళ్ళలో తీసుకొని అందులో వేసి ఒక్కొక్కటిగా మంచిగా నీట్గా కడుక్కొని పక్కకు పెట్టి కొంచెం నీళ్ళన్నీ పోయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకునేటప్పుడు నీళ్లు పడ్డా ఏం పర్లేదు, ఎందుకు అంటే మనం ఇది కొంచెం లిక్విడ్ ఫామ్లోనే తయారు చేస్తున్నాం కాబట్టి. ఇందులోనే నేను మెంతులు నానబెట్టాను కదా, మెంతులు అనేవి నైట్ అంతా నానబెట్టేసుకున్నాను. నానబెట్టుకున్న వాటర్తో పాటు అలాగే మెంతులు వేసేస్తున్నాను. మనకి ఇది లిక్విడ్ ఫామ్లో ఉంటే ఏంటి అంటే హెయిర్కి ఎక్కువగా ఇలా పొడి పొడిగా ఉంటుంది కదా, అలా పొడి పొడిగా రాలిపోనే అనేది లేకుండా దానిలో ఉన్న ఔషధ గుణాలన్నీ ఆల్మోస్ట్ అందులోకి ఇంకిపోతాయి కాబట్టి మనం ఓన్లీ ఇది లిక్విడ్ ఫామ్ లాగానే మనం హెయిర్ ప్యాక్ అయితే పెట్టుకుంటున్నాము. నేను చూపిస్తాను ఆగండి, నేను లిక్విడ్ ఫామ్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది హెయిర్ అండ్ ఇలా మొత్తం మనం ఆకుతో పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేసి. ఇప్పుడు ఇలా పేస్ట్ చేసుకున్న దాన్ని అంతా మనం ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను క్యాప్ పెట్టేసి ఆ మిక్సీ గిన్నెలోనే అలాగే పక్కకు పెట్టేస్తున్నాను. ఇలా చూడండి, కొన్ని వాటర్ పోసైనా సరే ఇలా స్మూత్ బ్యాటర్ లాగా చేయండి. చాలా అంటే చాలా స్మూత్గా ఉండాలి మనకు. ఇలా ఆకులు ఆకులు అలా ఉంటే కనుక మనకు ఆ లిక్విడ్ అనేది ఎక్కువగా దిగదనమాట. కొంచెం బ్లెండ్ బాగానే చేసి స్మూత్ పేస్ట్ లాగా అయితే చేసి ఇప్పుడు అది క్యాప్ పెట్టేసి హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ ఇలాగే పక్కన పెట్టేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకోండి. Bowl half an hour 1 hour తర్వాతనే ఈ ప్రాసెస్ అనేది అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను. బౌల్ తీసుకున్న తర్వాత ఒక పాత క్లాత్ ఉంటుంది కదా, పలుచగా ఉండేది తీసుకోండి. పలుచగా ఉండేది తీసుకోండి, లేదంటే బ్యాగ్స్ ఉంటాయి కదా మనకు చాలా కూరగాయలు అవి ఇవి తెచ్చుకునేటప్పుడు బ్యాగ్స్లో ఉంటే కనుక ఆ బ్యాగ్స్లో వేసుకొని క్లీన్ చేసుకున్నా కానీ మనకు చాలా ఈజీగా అవుతుంది. ఇప్పుడు నా దగ్గర అయితే లేదు కాబట్టి నేను ఒక క్లాత్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆ క్లాత్లో ఆ లిక్విడ్ అనేది వేసేసి అయితే ఇలా మనం కొంచెం పిండాము అంటే కనుక దాంట్లో ఉన్న మొత్తం లిక్విడ్ ఫామ్ అనేది అయితే బయటకు వచ్చేస్తుంది. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనకు మొత్తం ఆకుతో తీసుకుంటే మా పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, కొంచెం అంతా పొడి పొడిగా రాలి నెక్ దగ్గర పడి అంతా చాలా చీదర చీదర పెడుతుంది అనమాట. అందుకనేసి అయితే నేనైతే ఇలా తయారు చేస్తానన్నమాట. మీరు కూడా కావాలి అంటే కనుక ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బెటర్ రిజల్ట్ ఉంటుంది, హెయిర్ గ్రోత్ ఉంటుంది. అండ్ అలాగే నేనైతే పేర్ల కోసం కూడా పెట్టాను అనమాట. వేపాకేసి చేశాను కదా, అందుకనే నేను పేర్ల కోసం కూడా చేశాను. మీరు కూడా కావాలి అంటే కనుక ఇలా ట్రై చేసి చూడండి. ఇలా నా దగ్గర ఒక బాటిల్ ఉంది, ఇలాగా ఈ బాటిల్లో నేనైతే పోసి పెట్టాను చూడండి. ఇలా ప్రెస్ చేసి చూస్తే మనకు అందులోంచి లిక్విడ్ వస్తుంది కదా, ఈ లిక్విడ్ అనేది మనకు హెయిర్కి అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇలాంటి బాటిల్ లేకపోతే కనుక డైరెక్ట్గా హ్యాండ్తో అప్లై చేసేసేయండి. నా దగ్గర ఉంది కాబట్టి నేనైతే ఇది యూస్ చేస్తున్నాను. ఈ బాటిల్స్ కావాలి అంటే కనుక అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ట్రై చేయండి, దొరికిపోతాయి. నేనైతే మీషోలో తీసుకున్నాను. ఇప్పుడైతే మా పాప హెయిర్కి నేను అప్లై చేస్తున్నాను చూడండి. నాకు ఈ బాటిల్ అయితే కొంచెం కొంచెం చాలా లిక్విడ్ ఫామ్ లాగా లేదు, ఇది కొంచెం హ్యాండ్ అయితే ఇచ్చింది. మళ్ళీ నేను హ్యాండ్ తోటే పెట్టేశాను. కానీ ఇది పెట్టిన తర్వాత అయితే నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే కనుక మనము ఇలా మొత్తం ఆకు ఇలా ఫర్టిలైజ్ చేయకుండా ఆకు ఆకుతో పెడితే మాత్రం ఇలా చాలా అంటే చాలా ఇలా దులుపుతూ అలాగా మొత్తం నెక్ మీద పడి చాలా చీదర పెడుతుంది. ఇలా లిక్విడ్ ఫామ్లో ట్రై చేసి చూడండి ఒక్కసారి, చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. నేనైతే మొత్తం పెట్టిన తర్వాత కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి మొత్తం అయితే నేను పెట్టేశాను, మొత్తం కంప్లీట్గా పూసాను నేను. మొత్తం గ్రీన్ కలర్ లాగా అయ్యింది, పర్లేదు. అది వాష్ చేసిన తర్వాత కొంచెం లైట్ గ్రీన్ లాగా ఉంటుంది, నో ప్రాబ్లం. ఒక 2 వాషెస్ తర్వాత అయితే అది క్లియర్గా ఉంటుంది. హెయిర్ మాత్రం బెటర్ రిజల్ట్లో ఉంటుంది. ఇప్పుడు అప్లై చేశాను కదా, ఒక 1 అవర్ తర్వాత నేనైతే నార్మల్ షాంపూతో అయితే వాష్ చేసేసానండి. చాలా అంటే చాలా బాగుంది. నేను మా పిల్లలకైతే లిక్విడ్ ఫామ్ అయితే మొత్తం పెట్టేశానండి. నేనైతే మిగిలిన ఆకు ఉంటుంది కదా, ఆకు మొత్తం అనేది నేను పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, నేను ఆకు మొత్తం ఇలా పెట్టుకుంటుంటేనే మీకు అర్థమైపోతుంది ఇందాక లిక్విడ్ ఫామ్లో ఉన్నది ఎలా ఉంటుంది, ఇది ఎలా ఉంది అనేసి అని. దీన్ని వేస్ట్ చేయడం ఎందుకనేసి అని నేను పెట్టుకున్నాను. నెక్స్ట్ డే వచ్చేసి నేను ఈ ఆకుదంతా పెట్టేసుకొని నేను కూడా ఒక 1 అవర్ అలాగే ఉండి తర్వాత హెడ్ బాత్ చేశాను. మీకు చూపిస్తాను చూడండి, అసలు ఆ హెయిర్కి మొత్తం ఎలా ఆకు ఆకు పట్టుకొని ఉంది, మొత్తం ఇలా దులుపుతూ ఉంది. ఇదిగోండి చూడండి, ఆకు పెట్టుకుంటే ఇలా ఉంటుంది. అందుకనే నేనైతే లిక్విడ్ ఫామ్ యూస్ చేశాను. మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక please do like, share, comment and subscribe.